హలో హాయ్ అండి. మన పిల్లలు ఎప్పుడైనా సరే ఈవినింగ్ స్నాక్స్ అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా సడన్గా ఒక్కొక్కసారి పొంగనాలు చేస్తేనే తింటానంటారు కదా. ఆ టైంలో నానబెట్టిన పిండి లేదు అది ఇది అని అనుకుంటాం కదా. ఆ టెన్షనే లేకుండా అప్పటికప్పుడు చేయొచ్చు. దీని కాంబినేషన్ ఇగో చట్నీ కూడా చేసిన చూడండి, సూపర్గా ఉంది. అయితే లేట్ ఎందుకు, ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఇగో దానికోసం అనేసి ఏం లేదండి, మన ఇంట్లో ఉప్మా రవ్వ ఉంటే చాలు. ఉప్మా రవ్వ ఎంతమంది మెంబర్స్ ఉంటే దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకుంటే అయిపోద్ది. దీన్ని ఒక 2 టైమ్స్ కడిగి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని వీటి కోసం మనకు కావాల్సిన వెజిటేబుల్స్, ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కట్ చేసుకోవచ్చు. వీటితో పాటు ఇంకా క్యారెట్ ఉన్నా, కొత్తిమీర ఉన్నా ఏవైనా వేసుకోవచ్చు. కానీ నా దగ్గర లేవని నేను స్కిప్ చేసేసిన. ఇవి ఒకటి వేసేసుకున్నా. వేసుకుని ఇందులో ఇప్పుడు నానబెట్టే రవ్వ ఉంది కదా, నానబెట్టిన రవ్వ, ఆ రవ్వలో ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపి కొంచెం సాల్ట్ కూడా వేసి మనకు టేస్ట్కి తగ్గట్టు, తక్కువ వేసుకుంటే బెటర్ సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. బాగా కలపాలి, ఒక 2 టైమ్స్ కలపాలి మంచిగా. మొత్తం కలిసే వరకు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు చట్నీ కోసం అని నేను ప్రిపేర్ చేస్తున్నా. పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి, ఎల్లిపాయ వేసి చట్నీ కోసం అనేసి వేంపి పక్కన పెట్టుకున్నా. ఇంకా ఆ లోపు ఇక్కడ నానింది కదా పిండి కూడా, ఇంకా అందుకోసం అని ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసి ఇగో పొంగనాలు వేస్తున్నా చూడండి. పిండి కూడా మంచిగా నానిపోయింది. ఇట్లా మనం చేతితోని కూడా పట్టుకొని చూడొచ్చు, కొంచెం మెత్తగా అనిపిస్తుంది రవ్వ కూడా నాని. ఇంకా దీనిపైన మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పెట్టేసి అయిపోతుంది సిమ్లో పెట్టేసి. తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేయాలి వాటిని. ఇంక ఈలోపు నేను చట్నీ గ్రైండ్ చేసుకుంటా. చట్నీ కూడా కొబ్బరి వేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది. గో పొంగనాలు రెడీ అయినాయి చూడండి. నేను తిప్పేసిన కూడా. కాకపోతే నేను చాలా రోజులైంది పొంగనాలు చేయక ఇంట్లో, ఇంకా అందుకోసం అనేసి కొంచెం ప్యాన్కి పట్టినాయి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి అసలు. ఇగో చట్నీ కూడా రెడీ అయింది చూడండి. కొబ్బరి పల్లీలు వేసి చట్నీ చేసిన సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు అడిగితే ఇది హెల్దీ ఫుడ్ కూడా కాబట్టి అప్పటికప్పుడు మనం నానబెట్టాల్సిన అవసరం లేకుండా ఈజీగా చేయొచ్చు అప్పటికప్పుడు. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.